వాళ్ళ ఇళ్ళకెళ్ళి వాళ్ళ ఇళ్లలో నీళ్ళు తాగి వాళ్ళకి నీటి వసతి ఉందా లేదా, అక్కడ మనం భోజనాలు చేయాలి, నైట్ కూడా వీలైతే ఇక్కడ బస చేయాలి. ఇది రూల్స్, మనకున్నటువంటి యాక్ట్ అది. కానీ ఇది ఎక్కడా అమలు కావటం లేదు. ఒక రోజంతా స్పెండ్ చేయాలి ఇక్కడ అధికారులంతా కూడా. సరే, భగవంతు నాకు కానీ అవకాశం ఇస్తే ఫ్యూచర్లో అలా చేయించేటట్టు నా ప్రయత్నం నేను చేస్తాను. ఎందుకంటే మన ఇళ్ళకి రారు అధికారులు, వస్తారా ఏమ్మా పెద్ద? మన ఇళ్ళకి రారు, మన అధికారులైనా కూడా రారు. ఎందుకంటే పాపం వాళ్ళకి అనేక సమస్యలు ఉంటాయి. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది అంటారు పెద్దలు. చట్ట ప్రకారం కూడా రావటం లే. ఖచ్చితంగా మనకి మన గ్రామాల్లో అవేర్నెస్ ఇవ్వాలి, ఇల్లు తిరగాలి. ఇక్కడైతే ముస్లిం సోదరులు ఉన్నారు, సోదరులు ఉన్నారు, అందరూ కూడా కలిసి అన్నదమ్ముల్లాగా మెదగాలనేది మన పూర్తి లక్ష్యము. అన్ని కులాలతో మనల్ని మమేకం చేయాలి. ఆ కులాలు కూడా మనతో పాటు సరిసమానంగా, మేము అంటరాని వాళ్ళం కాదు, మేము మీతో పాటు సరిసమానస్తులం అని చెప్పేటువంటి ఉద్దేశమే ఈ గ్రామ సభ. కానీ నేనైతే చాలా ఇక్కడ తహసీల్దార్లకు కూడా ఇదే చెప్పాను. హెచ్ఐడికి వాళ్ళైతే వాళ్ళ ఆలోచన విధానం వేరేగా ఉంది. దయచేసి నన్ను మరోలా అనుకోకూడదు, ఎందుకంటే మాకు ఇచ్చినటువంటి అవకాశం ఇదే. మేము వచ్చిందే మేము వచ్చింది మెంబర్స్గా వచ్చింది ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడానికే. ఖచ్చితంగా గ్రామ గ్రామ ఈ ఉన్నటువంటి గ్రామాల్లో తిరగాల. మేము తిరిగి మీకు అక్కడ అవేర్నెస్ చేసి నీటి సౌకర్యం మీద మీ ఇళ్లలో నీళ్ళు తాగించాలి. ఇట్లా అనేక రకాలైనటువంటి విషయాలు ఉన్నాయి. మన తహసీల్దార్ గారు ఏదో ప్రోగ్రామ్ ఉందంటున్నారు, నాకు తెలిసి ఇంతకన్నా ఇంకొక ప్రోగ్రామ్ లేదు. సో ఇక్కడ మీరు కూడా చాలా వరకు సమస్యలు చెప్పడం లేదని నేను అనుకుంటున్నా. ల్యాండ్ సమస్యలు కావచ్చు, డ్రైనేజీ వ్యవస్థ కావచ్చు, కరెంట్ కానీ, హెల్త్ కానీ, లేదా ఏదైనా లోన్స్ కానీ, ఇట్లాంటి అనేకమైనవి ఉన్నాయి. కాబట్టి మీరు సమస్యలు చెప్పాలా, మీరు చెప్పడం లేదు. మీ బాడీకి ఏదంటే సార్ వదిలేస్తే పోయి సీరియల్ చూసుకుందాం అనుకుంటారు, అధికారులు రారు. ఏదో మీరు ఒక్క నిమిషం ప్రతిజ్ఞ చేసి వెళ్దాం, ఇంక వెళ్ళిపోదులేండి.
ముందుకు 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 రండి.
ఒకసారి ముందుకు రండి దయచేసి. చేతులు ఇట్లా పెట్టండి అందరూ, ఓకేనా? అంతా కూడా ఏమా మీరు రానా పెట్టండి, ఏం చేతులు ఇట్లా లేరా అనండి, ఏమి తప్పే ఉంది. భారతదేశ పౌరులమైన మనందరం
భారతదేశ పౌరులైన మనందరం
భారత రాజ్యాంగ న్యాయ శాసనాల పట్ల
భారత రాజ్యాంగ న్యాయ శాసనాల పట్ల
పూర్తి అవగాహన కలిగి ఉంటామని,
పూర్తి అవగాహన కలిగి ఉంటామని, ప్రజా హక్కుల పట్ల, పౌర హక్కుల పట్ల
ప్రజా హక్కుల పట్ల, పౌర హక్కుల పట్ల ప్రతి ఒక్కరూ బాధ్యతతో మెలుగుతామని,
ప్రతి ఒక్కరూ బాధ్యతతో మెలుగుతామని,
అంటరానితనాన్ని రూపుమాపేందుకు
అంటరానితనాన్ని రూపుమాపేందుకు
శక్తి వంచన మేరకు కృషి చేస్తామని,
మా శక్తి వంచిన వరకు కృషి చేస్తామని,
ఎవరి హక్కులకు భంగం కలిగించమని,
ఎవరి హక్కులకు భంగం కలిగించమని,
ప్రతి ఒక్కరిని సమానంగా గౌరవించుకుంటూ,
ప్రతి ఒక్కరిని సమానంగా గౌరవించుకుంటూ,
సోదరి సోదర భావంతో కలిసి ఉంటామని, దైవ సాక్షిగా ఈ దినం నుంచి ప్రతిజ్ఞ చేస్తున్నాము.
సోదరి సోదర భావంతో కలిసి ఉంటామని దైవ సాక్షిగా ఈ దినము నుంచి ప్రతిజ్ఞ చేస్తున్నాము.